హాయ్ ఫ్రెండ్స్, అందరూ భోంచేశారా? బాగున్నారా? అయితే నా ఛానల్కి వచ్చి ఒక లుక్ వేసేయండి, ఒక లైక్ కొట్టేయండి, సబ్స్క్రైబ్ చేసుకునేయండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఇవంతా చూపిస్తాను రండి ఫ్రెండ్స్. చూడండి, కనకాంబరం చెట్లు అయితే మనము మామూలుగా ఒక్కటి పెట్టుకున్నా కూడా చాలు ఫ్రెండ్స్ నిజంగా. ఇంకైతే ఎండాకాలంలో విరగ కాస్తాయి. వీటికి మంచి ఎరువు ఆవు పేడ, ఎండిన పేడ ఇచ్చారంటే బాగా పూలు పూస్తాయి. ఇకైతే కనకాంబరాలు కూడా ఈ సీజన్లో ఎవరు ఇష్టపడని వారు ఉండరు. ఇకైతే అవి ఒక చెట్టు ఉంటే చాలు ఫ్రెండ్స్, మనకి చాలా మొలకలు అనేది వచ్చేస్తాయి. దాని పక్క పక్కన అంటే మొలకలు అంటే విత్తనాలు పడి వచ్చేస్తాయి. ఇంకా చూడండి, జామ చెట్టు అయితే చాలా పూత వచ్చి పూత అవి కూడా కాయలు స్టార్ట్ అయిపోయిండాయి ఫ్రెండ్స్. ఎప్పుడెప్పుడు పెద్దవవుతాయని చూస్తూ ఉన్నాము. ఇకైతే మా ఇంటికాడ ఉండే చెట్లు అయితే ఎర్రకాయి, ఇదైతే మామూలు తెల్లకాయ ఫ్రెండ్స్. ఇకైతే దీంట్లో పూత అనేది బాగా వచ్చింది, కాయలు కూడా బాగా వచ్చేసాయి. ఇంకైతే సీని చెట్టు, ఇంకా సపోటా చెట్టు కూడా చూడండి ఫ్రెండ్స్. సపోటా చెట్టు అయితే కొమ్మ కొమ్మకి అదే పూత అనేసి విరగ కాసున్నాయి. కానీ ఈ ఎండకు అనేది అక్కడక్కడ ఎండిపోయిండాయి ఫ్రెండ్స్ పూత కూడా. ఇంకైతే ఇంకా ఎండకి మనము ఎక్కువైతే ఏం చేయలేము. నిన్నైతే వర్షం పడింది కాబట్టి కొంచెం చెట్టు కొంచెం పర్వాలేదు, బాగుంది. ఇంకైతే ఫ్రెండ్స్ పూల మొక్కలు, అదేవిధంగా అరటి చెట్టు పెట్టాము. అరటి చెట్టు పెట్టి 2 సంవత్సరాలు అవుతా ఉంది. ఇంకా దాంట్లో అంటే ముందు కోతులు ఉన్నాయి ఫ్రెండ్స్. కోతులు వచ్చేసి మొత్తం ధ్వంసం చేస్తా ఉన్నాయి. అంటే చెట్టు మొత్తము ఆకులు తినేసేది, మొదలు వరకు దాన్ని బాగా తీసేసేది, అవంతా చేస్తున్నాయి. ఇప్పుడు కోతులు పట్టుకొని కూర్చున్నారు. ఇక అయితే చూడండి, ఇది మలయాళం యాపిల్. ఇదైతే మా అమ్మకు తెలీదు, ఏ మామూలు యాపిల్ అనేసి తెచ్చింది, మలయాళం యాపిల్. మళ్ళీ సెర్చ్ చేసి చూస్తే మలయాళం యాపిల్. ఇది చూడండి, గంట రకం పూలు లాగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఇవైతే 3 టైప్స్ ఉన్నాయి మా ఇంట్లో అయితే. ఇక అయితే ఇంకొక 2 టైపులు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదైతే చాలా బాగుంది పువ్వు, ఈ మొక్క అనేది. ఇక ఈ మల్లె చెట్టు బాగా అల్లుతా ఉంది ఫ్రెండ్స్, నాటు రకం మల్లె. ఇదైతే చూడండి బ్రహ్మ కమలం ఫ్రెండ్స్. ఇది కేవలం ఒక్క ఆకు, సగం ఆకు తెచ్చి పెడితే దాన్ని మా అమ్మ ఇంత బాగా ప్రోగ్రేట్ చేసింది. చాలా పెద్ద మొక్క అయిపోయింది ఫ్రెండ్స్. ఇక కరివేపాకు మొక్క, మనం ఖచ్చితంగా ఒక మొక్క ఖచ్చితంగా ఇంట్లో కరివేపాకు మొక్క పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పుడప్పుడు మనం తాలింపు వేసేటప్పుడు అలా తుంచి వేసే చాలా బాగుంటుంది. ఇంకా మనకి పెట్టుకున్న సంతోషం కూడా ఉంటుంది. ఇది అంజీరా ఫ్రూట్ ఫ్రెండ్స్. అంజీరా ఫ్రూట్లో ఒక రకం ఇది. ఇదైతే పెద్ద పెద్ద ఆకులు వస్తుంది. ఇకైతే మందారం చెట్టు అయితే 2 ఇయర్స్ అవుతుంది మందారం చెట్టు తెచ్చిపెట్టి కూడా. ఇదైతే బాగా కాసాయి ఫస్ట్లో పూలు, మళ్ళీ ఎందుకో దీనికి తగ్గిపోయినాయి ఫ్రెండ్స్ పూలు.
సరే అనేసి ఇప్పుడు ఒక్కొక్క పువ్వుగా పూస్తుంది. ఇది ఇంకా కమలా చెట్టు చూడండి, మిరప చెట్టు కానీ ఒక చెట్టు ఉంటే కూడా చాలు ఫ్రెండ్స్, మనకి దాంట్లో కనీసం మాకు చాలా కాయలు ఇస్తాయి. అదేవిధంగా ఇకైతే ఒక టమాటా చెట్టు ఉంటే కూడా చాలు, మనకి హ్యాపీగా పెంచుకోవచ్చు. ఇక చూడండి, క్రోటాన్ రకం మొక్క చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. కలర్ కలర్గా భలే ఉంది చెట్టు అనేది. ఇంకైతే చాలా ఉన్నాయి మొక్కలు. అంటే చూడండి, ఇంతకుముందు గంట రకం పువ్వు చూపించాను కదా, గంట పూలల్లో ఇంకొక రకం ఫ్రెండ్స్ ఇది. చూడండి, లోపల వచ్చి కొంచెం మెరూన్ కలరు, చుట్టూ ఎల్లో కలరు. ఇది ఇంకొక టైప్ కూడా ఉంది, చూపిస్తాను ఫ్రెండ్స్ మళ్ళీ. ఇకైతే చూడండి, పుదీనా ఊరికేట అక్కడక్కడ ఇప్పుడు మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా, మార్కెట్లో వాడేసిన పుదీనా ఉంటుంది కదా, దానికి వేరులు ఉంటాయి కదా, అలాగ చెక్కేసినామంటే బాగా వచ్చేస్తాయి. ఇంకా మనం కూర ఏదైనా కూరల్లో ఏదైనా వేసుకునేటప్పుడు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకైతే చూడండి, గంట రకంలో ఇంకొక గంట పువ్వు రకము చూడండి. ఈ 3 కలర్స్ ఉన్నాయి ఇంట్లో, చాలా అంటే చాలా బాగుంటాయి ఈ కలర్స్. ఇంకైతే చూడండి ఫ్రెండ్స్, ఈ గన్నేరు పువ్వు మొక్క, దీంట్లో పాల రోస్ కూడా ఉంది, మెరూన్ కలర్ ఉంది. ఇంకైతే దానిమ్మ మొక్క కూడా ఉంది ఫ్రెండ్స్. దానిమ్మ మొక్క అయితే మేము అలాగే ఈ పుదీనా కూడా అలాగే పెంచేసాము. ఊరికే 2 మొలకలు అలా పెడితే చాలు ఫ్రెండ్స్, మనకి చాలా బాగా వచ్చేస్తాయి. ఇంకా దాంట్లో టమాటా చెట్టు కూడా ఉంది. ఇకైతే దానిమ్మ చట్నీ చూడండి, పూత వచ్చేసింది చిన్న చెట్టులోనే, దానిమ్మ చెట్టులో పూత వచ్చేసింది. ఇంకైతే దీంట్లో అలాగే వదిలేసాం, దానిమ్మ చెట్టు వచ్చిందని ఆ కుండీని అలాగే వదిలేసాము అంతే. 4 చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో పూత కూడా బాగా వచ్చింది. పోయినసారి పూత వచ్చింది కానీ కాయ నిలబడలేదు, చూడాలి ఈసారి వస్తుందేమో. ఇకైతే బ్రహ్మ కమలము మేము తెచ్చిన సగం ఆకులో మళ్ళీ ఆ చెట్టు పెరిగేటప్పుడు ఇంకొక ఆకు పెట్టాము, అది మళ్ళీ అట్టే ప్రోగ్రకేట్ అయింది ఫ్రెండ్స్. ఇకైతే చూడండి, ఇదైతే నాటు పొనగంటాకు. అమ్మ ఇలాంటివంతా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటుంది. ఇదైతే నాటు పొనగంటాకు తెచ్చిపెట్టాం ఫ్రెండ్స్. మామూలుగా ఒక మొలక తెచ్చిపెట్టింది, అదైతే చాలా బాగా అల్లుకునేసింది. మనం ఇంకా కూరాకు ఏదన్నా సిర్రి కూరాకు తోటాకు అలాగ తెచ్చుకున్నప్పుడు దాంతో కలిపి వేసుకునేస్తే చాలా బాగా టేస్ట్గా కూడా బాగుంటుంది. ఇకైతే చూడండి, ద్రాక్ష చెట్టు, దీంట్లో ఇంతవరకు కాయ అయితే రాలేదు ఫ్రెండ్స్. 3 సంవత్సరాలు అవుతుంది పెట్టి కూడా, ఎందుకు రాలేదో అర్థమే కావడం లేదు. నా దగ్గర తెచ్చిన చెట్టుకేమో 3 సంవత్సరాల కాయ వచ్చేసింది, దీనికైతే రాలేదు ఫ్రెండ్స్. ఎందుకు రాలేదో ఒకసారి మీరు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, యాపిల్ చెట్టు ఫ్రెండ్స్. ఇది వాటర్ యాపిల్ కాదు, మామూలు యాపిలే. నేనైతే యాపిల్ అనుకొని వాటర్ యాపిల్ మా సిస్టర్ తెచ్చేసింది. ఇకైతే ఇది మామూలు యాపిల్, బాగానే వస్తుంది. ఎండలో పెట్టేకాడికి అది బాగా కొంచెం డల్లుగా అయిపోయింది. దాన్ని ఎత్తి కొంచెం నీడలో పెట్టింది అమ్మ, అంటే ఎండ తగులుతుంది, నీడ ఉంటుంది, చాలా బాగా పెరుగుతూ ఉంది. ఇప్పుడు చూడాలి ఎప్పుడెప్పుడు దీంట్లో కాయలు వస్తాయా అనేసి.
ఇక అయితే కుండీలు అలా వేలాడదీస్తున్నాం కదా, దాంట్లో కూడా ఇది హ్యాంగింగ్ ప్లాంట్స్ సంబంధించి పెట్టేసాం ఫ్రెండ్స్. ఇకైతే ఈ దీంతో పాటు మేము ఎర్రజాజి చెట్టు కూడా అల్లిచ్చేసాం పైకి. పైకి వెళ్ళి అలా పూలు పూస్తాయి, బాగుంటాయి అనేసి. ఇది చూడండి నాటు రకం మళ్ళీ. ఇదైతే పూలు పూసిందంటే వాసన అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గుమ్మ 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 అనేసి మనం అక్కడ నిలబడుకుంటే చాలా స్మెల్ అనేది వస్తుంది. ఇవి కూడా బాగానే ఈ మొగ్గలు అనేది వచ్చున్నాయి. రోజు పూలు పూస్తూనే ఉన్నాయి కొన్ని కొన్నిగా. ఈ దీంట్లో అయితే రెండు రకాలు పెట్టున్నాను మేము. ఒకటైతే నాటు రకం, ఇంకోటి అయితే కొంచెం హైబ్రిడ్ రకం పెట్టున్నాం ఫ్రెండ్స్. ఇదైతే దీంట్లో ఇంకొక ఎర్రజాజి చెట్టు కూడా పెట్టాము ఈ పక్క, అది కూడా బాగా అల్లుకుంటూ ఉంది. ఇంకైతే ఇవి బ్రహ్మకమలానికి ఇంకా చెప్పాల్సిన పని లేదు. చాలా బాగా అంటే బాగా పెంచింది మా అమ్మ. చాలా బాగా పెంచి ఇంకా పెద్ద చెట్టు అయిపోయింది. పూలు కూడా సంవత్సరం పూస్తూ ఉన్నాయి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న ముందర భాగంలో చెట్లు.